Warangal Hanamkonda జిల్లా గుండ్లసింగార గ్రామంలో విజయవంతంగా Bhukya Mounika Murali Chaitanya degree and P G college sub registrar గారి పెళ్లి రోజు శుభాకాంక్షలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లంబాడా లైవ్ ఐక్యవేదిక డిస్టిక్ కోఆర్డినేటర్ లావుడియా పల్లవిరాజు నాయక్ మరియు లంబాడా లైవ్ ఐక్యవేదిక జిల్లా కన్వీనర్ అజ్మీరా వెంకటేష్, జిల్లా పోరిక రవినాథ్ ధన్రాజ్, ఉపాధ్యక్షులు భూక్యా మోహన్, భూక్యా రాజు, బోడా రాజేందర్, గూగులోత్ కిరణ్, భూక్యా కిరణ్, రాజు, చిన్న విజయ్ భాస్కర్, రజిత, చైతన్య రాథోడ్, అర్జున్ రాథోడ్ అందరూ పాల్గొని పెళ్లి రోజు విజయవంతంగా చేయటం జరిగింది.